Ambati Rambabu ఈ సంక్రాంతి డ్రామాలు, సంక్రాంతి వేషాలు, పులేషాలు, డప్పు డ్యాన్సులు, ఈయన నీటిపారుదల శాఖ మంత్రి, అవన్నీ కాకుండా ఇలాంటి చేష్టలన్నీ చేసేవాడు. పైగా ఈయన చాలా ఫేమస్ స్టేట్లో, సంజన సుకన్య అంటారు. ఆయన ఓడిపోయాడు, దారుణమైన ఓటమి. ఎలా పడితే అలా మాట్లాడాడు ఎన్నికలకు ముందు. చంద్రబాబు నాయుడు కుప్పంలో ఓడిపోతాడు, లోకేష్ మంగళగిరిలో ఓడిపోతాడు, Pawan Kalyan గెలిచే అవకాశమే లేదు, 175కి 175 సీట్లు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి పార్టీకే వస్తాయని చెప్పాడు. ఆఖరికి ఆయన కూడా చిత్తుగా ఓడిపోయాడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆయనకి తెలుగుదేశం కార్యకర్తలు, యువత, ఆ డిఎస్సిలో మోసపోయిన యువత, వీళ్ళందరూ కలిసి ఆయన ఇంటికి ఆయన ఓడిపోయినందుకు గాను చీర, జాకెట్, పసుపు, కుంకుమ, గాజులు తీసుకుని వెళ్ళారంట. కనీసం Ambati Rambabu బయటకు కూడా రాకుండా కిటికీలో నుంచి తొంగి చూస్తా ఈ కార్యక్రమాన్ని అంతా చూస్తున్నాడంట ఇంట్లో ఉండి. బయట ఆయన చిత్రపటం ఒకటి పెట్టి దానికి దండేసి ఆ దండ ముందు ఈ చీర, జాకెట్టు, పూలు, పళ్ళు, గాజులు అన్నీ పెట్టేసి వెళ్ళిపోయారు కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు. ఏమంటారు దీని మీద?
మీరేమన్నారు ఫస్ట్లో? మొదట్లో Ambati Rambabu గారు ఫేమస్ అన్నారు.
అవును,
సో ట్రోలింగ్ జరగడం అయితే వాస్తవము. కెమెరామెన్ గంగతో రాంబాబు అన్నట్టు సంజనా సుకన్యతో సంబరాల రాంబాబు అని చెప్పేసి ట్రోలింగ్ జరిగింది.
జరిగింది.
ఈ పొద్దు కొత్తగా ఏం కాదు.
ఓకే, ఏదేది ఏంటంటారు?
గంటను ఒకరు
సంబరాల రాంబాబు,
సంజనా సుకన్యతో సంబరాల రాంబాబు
సంజనా సుకన్యతో సంబరాల రాంబాబు, గంగతో ఇంకోటి ఏంటన్నారు?
అని ట్రోలింగ్ జరిగిన
కెమెరామెన్.
కెమెరామెన్ గంగతో రాంబాబు అని చెప్పేసి మూవీ ఉంది.
ఓకే,
సో దాంట్లో అదే తరహాలో సంజనా సుకన్యతో సంబరాల రాంబాబు అని చెప్పేసి ట్రోలింగ్ జరిగింది వాస్తవము.
ట్రోలింగ్ జరిగింది. ఓకే, అవును
అది నిజమని చెప్పి కూడా ప్రజలు గ్రహించారు.
అవును.
ఇక్కడ ఆయన గతంలో నీటిపారుదల శాఖ మంత్రిగా చేశారు. అంతకుముందు అనిల్ కుమార్ యాదవ్ గారు చేశారు. అర పర్సెంటా పర్సెంటా అని చెప్పి చేయడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత ఈయనకి ఇచ్చారు. ఈయన ఏదో ఒక రాజకీయ ఉద్దండు, పొద్దునగా ఒక 2 ఏళ్ల కల్లా పోలవరం ప్రాజెక్టుని కంప్లీట్ చేసేస్తాడని ఏ రోజు పోలవరానికి వెళ్ళినా సందర్శించిన దాఖలాలు అయితే ఎక్కడా లేవు. నీటిపారుదల శాఖ మంత్రి ఏమో కానీ నోటిపారుదల శాఖ మంత్రిగా పేరు పొందారు. ప్రతి ఒక్క మాటలోనూ బూతులు, అవాస్తవాలు, ప్రజాదేవాలయమైనటువంటి ప్రజల సమస్యలు మాట్లాడేటువంటి ప్రజాదేవాలయంలో అసెంబ్లీలో మాట్లాడేసిన మాటలు, ఒక రాజకీయాల్లో ఇన్నేళ్ళు ఉన్నటువంటి వ్యక్తి రాష్ట్ర ప్రజలకి నీ నుంచి ఏం కోరుకున్నారు? నీళ్లు, మౌలిక వసతులు, కనీసం తాగునీరు, సాగునీరు, కరెంటు, విద్యుత్తు, విద్య, వైద్యం, న్యాయం ప్రజలు కోరుకునేటివి ఇవి. ఇవి ఇవ్వకుండా కేవలం వ్యక్తిత్వ హననం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసము, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే తాయిలాల కోసము నువ్వు పనిచేసావు. ఈ పొద్దు నీకు ఏమి ఇచ్చారు ప్రజలు? గాజులు, పువ్వులు, చీర, పసుపు, కుంకుమ.
చీర, గాజులు, జాకెట్.
అంటే అప్పుడు ఏంది, ముత్తైదువులాగా ముండమోపిలాగా ఇంట్లో కూర్చో అని, అంతేనా?
అలాగే కూర్చుని ఉన్నాడంట, కిటికీలో నుంచి చూస్తున్నాడంట.
ఇప్పుడు ప్రజలు, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారము ఇప్పుడు ఆ రకంగా పెట్టారు అంటే నిరుద్యోగ యువత అయితేనేమి, అంటే మీరు చేసిండేది ఏమీ లేదు, ఇంకా మీరు చేసేది కూడా ఇక ఏమీ లేదు రాష్ట్రంలో. మేము కావాల్సిన నాయకుడిని ప్రజలు అందించారు, ఇంకా మా రాష్ట్ర భవిష్యత్తు తలెత్తుకొని తిరగచ్చు దేశమంతటా ప్రపంచమంతటా. మాకు అతను సీఎంఏ కాదు, ఒక సీఈఓ, ఒక సీఈఓ ఆఫ్ ఇప్పుడు not only AP అండి, నేను క్లియర్గా చెప్తున్నా, చంద్రబాబు గారు ఇప్పుడు సీఎం ఆఫ్ ఏపీ కాదు, సీఈఓ ఆఫ్ ఇండియా. ఇండియాకు సీఈఓగా పనిచేస్తారు.
గాడ్ ఆఫ్ ఏపీ అని కూడా అంటున్నారు ఇప్పుడు.
ఇప్పుడు నేనేమంటున్నానంటే ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే ఇలాంటి స్టాక్ మార్కెట్లు కూడా పెరిగాయి. స్టాక్ మార్కెట్లు పడిపోతాయన్న తరుణంలో కేవలం ఎన్డీఏతో నేను ఉంటాననే ఒక మాట వల్ల స్టాక్ మార్కెట్స్ లాభాల్లోకి వచ్చాయి.
స్టాక్ మార్కెట్ పెరిగింది. అవును
మీరు బాగా గమనించవచ్చు, అది నేనేదో చెప్తున్నానని కాదు, యుఎస్లో ఉన్నటువంటి కొన్ని జర్నల్స్ అయితేనేమి, కొన్ని మ్యాగజైన్స్ అయితేనేమి ప్రచురించాయి, చంద్రబాబు గారు ఎన్డీఏ కూటమితో ఉంటాను అనే మాట అనడం వల్ల స్టాక్ మార్కెట్స్ అమాంతం పెరిగాయి.
అవును
మరి ఇటువంటి చంద్రబాబు గారికి ఉన్నటువంటి ఖ్యాతి, కీర్తి ప్రతిష్టలు అయితేనేమి రాష్ట్రానికి పునర్వైభవం తెస్తాయి, స్వర్ణాంధ్రప్రదేశ్గా అడుగులు మొదలవుతాయి అని చెప్పి స్పష్టంగా చెప్తాను.
అవును. చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయగానే అమరావతి కళకళలాడింది, తాడేపల్లి బోసిపై శ్మశాన కళ కనపడింది.
డెఫినెట్గా సార్, ఇప్పుడు గతంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు అమరావతి వెలవెలబోయింది, తాడేపల్లి కలకల్లాడింది.
అవును.
ప్రకృతి నీకు అవకాశం ఇచ్చింది. నువ్వు మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్పీచ్లో అయినా దేవుడు దయతో, ప్రజల ఆశీస్సులతో, ప్రజల మీ బిడ్డ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అని సంబోధిస్తూ ఉంటారు. ఈసారి మీ బిడ్డ అనే మాట దేవుడు తీసుకున్నాడు, నా బిడ్డ చంద్రబాబు అని చెప్పేసి. గతంలో ప్రజల బిడ్డ, ప్రజల ముద్దు బిడ్డ అని చెప్పేసి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంచుకున్నారు. ఈసారి వెంకటేశ్వర స్వామి ఇలాంటి దేవుళ్ళంతా కలిసి నా బిడ్డ చంద్రబాబు అని చెప్పేసి హక్కును చేర్చుకున్నాడు. ప్రజలు కూడా వెంకటేశ్వర స్వామి వైపు మొగ్గు చూపారని నేను నమ్ముతాను.
అంబటి రాంబాబుకి చీర, జాకెట్, గాజులు ఇస్తే కనీసం అవన్నీ ఎందుకు తెచ్చారు ఇక్కడికి, నాకు వద్దు తీసుకెళ్ళిపోండి అని కూడా అనలేదు. అంటే అవన్నీ తీసుకుని వాడుకుంటాడా, కట్టుకుంటాడా?
అంటే ఇప్పుడు ఆ నోటి పారుదల చేస్తే ఇప్పుడు వీపులు విమానం మోతే పారుదల ఎక్కువ చేస్తారని చెప్పేసి అతను ఆ ఉద్దేశంతో లోపల ఉండి ఉండొచ్చు దాంట్లో.
ఓకే.
ఎందుకంటే ఈపులు విమానం మోత మోగిపోతాయి ఏమాత్రం మాట్లాడినా. ఇప్పుడు అప్పుడు మాదిరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాదు, ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పిన వినే పరిస్థితి లేదు అనే విషయం స్పష్టంగా వాళ్ళకి తెలుసు.
అయితే ఆ చీర జాకెట్ తీసుకొని కట్టుకుంటాడంటారా? ఇంకా ఇంట్లో కూర్చొని బయటికి రాకుండా
అది తన విచక్షణ జ్ఞానానికి మనం వదిలేయాలి.
వదిలేద్దాం అంటారా?
ఎందుకంటే మనకంటే పెద్దవాడు కాబట్టి, వయసులో మంత్రిగా చేశాడు, ఎమ్మెల్యేగా ప్రజల చేత ఎన్నుకోబడ్డ వ్యక్తి కాబట్టి, ప్రజాప్రతినిధి కాబట్టి,
అవును, ఖరీదైన చీర ఇచ్చారండి, ఖరీదైన చీర ఇచ్చారు, కట్టుకోవచ్చు కదా ఆయన.
సరే వాళ్ళు ఎటువంటి పరిపాలన మంచిగా ఇవ్వకపోయినప్పటికీ చందాలు వేసుకొని మరీ మంచి చీర, మంచి గాజులు, మంచి పసుపు కుంకుమ అన్ని క్వాలిటీతో ఇచ్చారు కాబట్టి, సో వాటిని ఎలా ఉపయోగించుకుంటారనేది మనం Ambati Rambabu గారు, అదేవిధంగా ప్రజలు అనుకునేటువంటి సంబరాల రాంబాబు గారి విచక్షణ జ్ఞానానికి మనం వదిలేస్తాం.
జాకెట్ ఇచ్చారు. అంటే అక్కడ కార్యకర్తలు అవన్నీ అక్కడ ఆయన బయటికి రాకపోవడం వల్ల ఆయన ఫోటో దగ్గర అవన్నీ పెట్టి అక్కడ ఒక కాగితం ముక్క రాసి పెట్టారు. ఇవన్నీ వేసుకొని నీట్గా సింగారించుకొని ఫోటో దిగి మాకు పంపించు సోషల్ మీడియాలో అని చెప్పి పెట్టారు.
మరి ఇప్పుడు ప్రజలు కోరుకుంటుండేది అతని నుంచి ఏదో, ఇప్పుడు ప్రజలు ఇతన్ని గెలిపించుకున్నారు, ఎవరిని?
చేయాలి కదా.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని.
అవును
మరి వాళ్ళ అభివృద్ధిని కోరుకుని వీళ్ళని గెలిపించారు.
అవును
ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ నుంచి ఏదో ఒకటి ప్రజలు కోరుకుంటారు కదా, మరి ప్రతిపక్ష పార్టీగా ప్రజలు రెండింటికి న్యాయం చేస్తున్నారు.
అవును,
ఇప్పుడు తెలుగుదేశం పార్టీని గెలిపించి వాళ్ళ అభివృద్ధికి బాటలు వేసుకుంటున్నారు.
ఎస్, అవును
ప్రతిపక్ష పార్టీ నాయకుడు కూడా ఏదో ఒక బాధ్యతలు అప్పగించాలి కదా, మరి ప్రజలు కోరుతున్నారు.
అవును, అప్పగించారు.
మరి అది చేస్తారా చేయరా? సరే, అధికారంలో ఉన్నప్పుడు ఎట్టిగా చేయలేదు, సంజనా సుకన్య గారే లాభపడ్డారు, నియోజకవర్గంలో ఎవరు లాభపడలేదు అనే విషయం అందరూ గుర్తించారు. కాబట్టి పొద్దు సరే సంజనా సుకన్యలు ఎందుకు, నీకు కూడా మేము ఒక రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని చెప్పేసి ప్రజలు ఇచ్చారు, ఒక బాధ్యత పెట్టారు. ఇప్పుడు Ambati Rambabu గారి పైన చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, పూలు, గాజులు వేసుకొని నువ్వు సోషల్ మీడియాలో పెట్టు అని చెప్పి ఒక బాధ్యత ఇచ్చారు. మరి అది నెరవేరుస్తారా, ప్రజల అభీష్టం మేరకు చేస్తారా లేదా అనే విషయంపై మరి ఎటువంటి ఆలోచన చేసి ప్రజల ముందుకు వస్తాడని మనం వేచి చూడాలి.
సరిగ్గా పోలింగ్ రోజు రాత్రి ఆయన నెత్తిన పెద్ద బాంబు పడింది. ఆయన చిన్నల్లుడు అమెరికా నుంచి ఒక వీడియో రిలీజ్ చేసి పంపించారు.
సొంత కుటుంబ సభ్యులతే తిరస్కరించబడిన వ్యక్తి రాష్ట్ర ప్రజలకు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఏమి లాభం చేకూరుస్తాడనని minimum common sense.
Yes, okay, thank you అండి.
That's it.
మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
Okay, thank you.